పొట్టల ఖాళీ లేనే లేదు, చెల్లి పంపించట్లే లేదు.
కోపంతో ఇన్ని రోజులు రాలేదని తిండి మీద పెట్టి చంపేస్తుంది.
Twenty K celebration.
మేము ట్రిప్కి వెళ్ళేసి రాగానే అన్నయ్య వాళ్ళు కాల్ చేసి ఇలా ఆ, అంటే కార్ గురించి, పార్టీ గురించి సమ్ డిస్కషన్ రావడం వల్ల ఈ గ్యాదరింగ్ జరిగింది. Anyway, thank you, thank you so much అన్నయ్య.
Ribbon
Twenty K subscribers,
Thank you.
Thank you.
twenty two K point eight
Thank you. నువ్వు గారు చెప్పడు congrats.
and congrats.
Happy birthday. Twenty K celebration చేసుకుంటాను.
Happy birthday.
ఎంతసేపు చేయబెట్టు, చాలాసేపు చేయబెట్టు. Congratulations, thank you so much subscribers.
Thank you అన్నయ్య, thank you so much,
Thank you
Congratulation.
thank you, thank you.
thank you thank you.
Thank you,
Car అయితే super ఉంది అసలు, ఫీచర్స్ అయితే చాలా బాగున్నాయి.
thank you, thank you Renu, thank you అన్నయ్య సో మచ్.
మెయిన్ మూవీ నెట్ఫ్లిక్స్.
ఏమో
మాకు బోర్ కొట్టదు.
సో నెక్స్ట్ ఎక్కడికి ట్రిప్ ప్లానింగ్ చేయండి మరి, చెప్పండి ఎక్కడికి?
ఆ కారు ఈ కారు రెండు కార్లు పోతే పక్క పక్కన ఇంకో కారు.
తప్పకుండా.
దీవెన మళ్ళీ రెండు వేసుకున్నది అన్నమాట.
Tenth అయిపోయాక ఆపేద్దాం అనుకున్నాం కదా, టూ ఇయర్స్ ఆపేద్దాం.
నీ ఇష్టం ఇక.
ఓకే.
బ్రేక్ అయిపోతుంది.
మూవీస్లో తప్ప ఇంకా టీవీ షోస్ కూడా నొప్పి వస్తుంది, నడవలేవా?
వేదాంత్ పట్టు
దా వంగకి స్టాండర్డ్ గుండు. వేదాంతిని అడిగి ఎలా రావాలో సలహా తీసుకోండి.
అయితే యోధా కాడ ఎడిటింగ్, థంబ్నెయిల్స్, వీడియో షూటింగ్
వాడికి భయం వేస్తుంది.
రండి వేణుగారు, ఇటు వచ్చేయండి.
ఇవన్నీ నేర్చుకో.
అటు వెళ్ళండి.
చేసుకుంటా.
టీవీకి తగిలేవురా, జాగ్రత్త.
ఈవెన్ చిన్నగా పడుతూ
ఇద్దరు అట్లా మీ బ్యాలెన్స్ మొత్తం వేదాంత్ మీద
ఇందాక మీరు కొంచెం వచ్చి అక్కడికి వచ్చి
కాలు దూరం పెట్టుకోకురా.
ఓ నీలోఫర్ కేకా?
దీవెని వద్దు కానీ ఇప్పుడు దీవెన వెళ్ళేటప్పుడు
వద్దులే నాన్న.
ఎప్పటి నుంచో అంటున్నా కేక్ నీలోఫర్, నీలోఫర్ బ్రాండ్.
అన్న వాళ్ళు వాళ్ళు
లేదు.
రండి మధు, ఉమా రండమ్మా.
ఇటు పెట్టి ఓపెన్ చేయండి అత్త. కష్టపడి తీస్తున్నా వీడియో మీకోసమే.
Sorry dear.
Nani వేదాంత్ తీవా?
పొట్టల ఖాళీ లేనే లేదు, చెల్లి పంపించట్లే లేదు.
కాదు, కోపంతో ఇన్ని రోజులు రాలేదని తిండి మీద పెట్టి చంపేస్తుంది.
Twenty K celebration Subha ఏంది
Twenty K subscribers and birthday.
subscribers Birthday birthday
oh.
Twenty K subscribe బర్తడా.
ఇదే కన్నడ కన్నడ ఛానల్ చూసినట్టు.
వాళ్ళకి వచ్చింది రాశారు రా, మనం సెలబ్రేట్ చేసుకుందాం రా.
Yes,
Nani
twenty K subscribers దాటి ఎన్ని రోజులైంది?
చాలా రోజులు అయింది.
పది రోజులు అయింది.
ఎంతమంది పెరిగారు
టూ థౌజండ్ చేంజ్ పెరిగారు, two
కదా?
Two thousand three hundred.
thousand nine hundred.
ఇటు వచ్చే రండి శ్రీవారి వెంటే శ్రీమతి రండి.
వీళ్ళిద్దరికే పెడతాం మేమందరం.
అమ్మో.
అంత సీన్ లేదాడా?
అంతే అంతే.
ఫుల్ అయిపోయినాయి మా పొట్టలు అయితే.
అసలు ఆ పొట్ట అయితే ఎంత గుజ్జుదాలో అనుకోపోవట్లేగా, అయిపోయింది, మాక్సిమం అయిపోయింది. మధుగారి కళ్ళు నిద్ర వస్తుంది, ఇంకేం మాటలు రావట్లేదు.
అనంద్ గో అనంద్ జాయిన్ చేద్దాం.
కళ్ళు రెడ్డిగా అయిపోయినాయి.
ఇంకొక మాట ఏమన్నా మాట్లాడితే.
రండి ఉండండి, ఇద్దరికి ఇద్దరు ఉండండి.
అసలు ఆ క్యాండిల్ పెట్టకండి. వద్దు.
వద్దు క్యాండిల్.
ఇది ఇట్లానే ఉంచి కట్ చేయనా మరి?
ఆ, అట్లనే ఉంచండి.
అట్లే ఉన్నాయి, అట్లే ఉన్నాయి. వద్దు నాన్న, క్యాండిల్ వద్దు.
హ్యాపీ బర్త్డేది ట్వంటీ కేది happy Twenty K.
Happy birthday. Actually ఈ ఇయర్ నేను ఇంకా అసలు కేక్ కట్ చేయలేదండి, అంటే తిరుపతి వెళ్ళాం కదా, సో కేక్ కట్ చేయలేదు అనమాట. అయినా కేక్ కట్ చేయనంత ఫీలింగ్ ఏం లేకుండే నాకు. బట్ ఈ రోజు ఇలా మళ్ళీ కేక్ కట్ చేస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు.
నన్ను వదిలేసావు చెప్పు.
నిన్న అన్ఎక్స్పెక్టెడ్ గా కాల్ చేయడము, మేము ట్రిప్కి వెళ్ళేసి రాగానే అన్నయ్య వాళ్ళు కాల్ చేసి ఇలా ఆ, అంటే కార్ గురించి పార్టీ గురించి సమ్ డిస్కషన్ రావడం వల్ల ఈ గ్యాదరింగ్ జరిగింది.
ఆ, ribbon తీస్తా.
Anyway, thank you thank you so much అన్నయ్య. Twenty K subscribers,
Thank you.
Thank you.
twenty two K point eight
Thank you. నువ్వు కాదు చెప్పడు, congrats.
and congrats.
Happy birthday twenty K celebration చేసుకుంటందుకు twenty one
Happy birthday.
ఎంతసేపు చేయబెట్టు, చాలాసేపు చేయబెట్టు.
twenty K.
Congratulation,
Thank you అన్నయ్య,
Congrats
thank you so much subscribers.
thank you so much.
Thank you రా,
Thank you thank
congratulation.
thank you, thank you.
you thank you thank you thank you.
Thank you.
Fifty K చేయాలి.
ఊ
ఊరే
చెప్పిందా?
చెప్తున్నది.
ఏం కాలే, ఏం కాలే.
ఇవాళ వాళ్ళ నాన్న చేతిలో పడితే మా దీవెన్ బాబుకి చూడండి అవి వేసుకుంటాడు. ఆల్రెడీ ఆల్రెడీ ఒకసారి పడ్డాడు.
ఇంకోటి కాళ్ళకి వేసుకునే ప్రభాకి అమ్మ ఎంత బరువు
కేక్ కట్ చేసి.
పట్టుకో జస్ట్ కట్ చేయండి, వాళ్ళు కట్ చేయండి,
కాళ్ళు. అమ్మో అమ్మో.
లేదు, అందరు రండి.
వస్తున్నాం.
అట్లా కాదు లేదా, ఆగండి.
కేక్ వస్తలే.
రెడీ, కట్ చేయండి.
మధు గారు అందరు రండి రండి.
పట్టుకోండి అందరూ. పిల్లలు పట్టుకొని పట్టుకోండి.
చప్పట్లు ఎవరు కొడతారు?
హ్యాపీ బా ఏం చెప్తారు?
Happy subscribers.
Happy birthday, happy subscribers.
Happy birthday, happy twenty K.
Happy announcement to you, congratulation to you.
మీకే పెట్టాలి.
ఉండండి ఉండండి, ఫస్ట్ మీ శ్రీవారి వెంటే శ్రీమతి.
మీకు ఈ ఇది ఇష్టమా?
ట్వంటీ కే మొత్తంగా సంగూరుకు ట్వంటీ
Happy twenty K అండి.
Thank you.
నీకు, టెన్ మీకు, టెన్ మీకు.
ఫిఫ్టీ కే హండ్రెడ్ కే అవ్వాలి. ఇది నీకు హ్యాపీ బర్త్డే.
ఏమిటి
నాది కదా అది, వేదార్థిది.
ఏంటిది కేక్ మీద ఇలా యుద్ధం చేసి ఇందాక చూడండి.
Happy birthday to you Renu. Thank you.
కొంచెం కొంచెం పెట్టండి పాపం, లైఫ్ టైం కదా.
కొంచెం కొంచెం పెడుతున్నాను.
ఆ వైట్ షర్టు
నాకు ఆల్రెడీ
డాడీ అంటుతుందంటే వాడికి.
నువ్వేరా, నిన్నే
ఎవరిని
thank you thank you.
మామ వైట్ అని చెప్పొచ్చు కదా, ఆ వైట్ నాకు అర్థం కావట్లే.
ఏదో ఒక పేరు పెట్టలేదు
వాడు వైట్ షర్టు వైట్ షర్ట్ అంటున్నాడు.
జస్ట్ ఇగో
ఇది మొత్తం సైడ్లు గిల్లారు. దీన్ని చూడండి ఎట్లా చేశారు,
హ్యాపీ ట్వంటీ కే.
తింటావు కదా,
నల్ల కేకుని కాస్త తెల్ల కేకుని చేశారు.
కజ్జాకర్లేదు అంట
చాలు. పళ్ళు తీసుకో, ఈ పళ్ళు తీసుకో ఎట్లా ఉంది
ఎక్కువైందా?
చాలా సంతోషంగా ఉంది
అత్త.
అమ్మా
నో
నాకు. కాదు.
అది కింద పడ్డది, దానికి ఏం
for you.
No no అదే చెప్తున్నా.
చిన్నది ఇగో ఇగో ఇది ఇంత
No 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 please please.
హాయ్, కేక్ చూపించు, బాగుంది. ఇగో
అన్నయ్య అక్కడ పెట్టింది అన్నయ్య, ప్లీజ్ అన్న.
ఇది బట్ అసలు పెట్టలే.
బిడ్డ బిడ్డ
ఇట్లా ఇట్లా ఇటు వచ్చి ఇటు వచ్చేయ్.
ఇట్రా ఇట్రా ఇట్రా, కెమెరా అట్టుంది కదా.
అందరూ డైటింగ్ లో ఉన్నారు. కేక్ ఎవరు తింటారు?
అమ్మ తల్లి పట్టు పట్టు పట్టు. ఆ!
ఇప్పుడు ఇంత కేక్ పెడతా.
కొంచెమే.
అది హ్యాపీ బర్త్డే కదా.
ఆను.
Happy birthday, happy happy.
Sorry. పట్టండి. చూసారా వేణుగా ఎంత ప్రేమగా పట్టారు మా చెల్లి. కొంచెం లోపు డ్రెస్ ఇక్కడ పట్టింది.
ఆయన ఆయన తింటారు.
టిష్యూ ఇవ్వండి అమ్మా.
Bye bye.
అవునా?
Bye bye.
నేను కట్ చేస్తా.
ఒక్క నిమిషం, ఇవన్నీ తీసేయాలి.
తీసేయాలా? అలా తీసేస్తున్నారేంటి మామ? ఇప్పుడు మీ ఫోన్ పొజిషన్ ఎలా ఉందో తెలుసా? దీనిపైన ఎగ్గేస్తే ఆమ్లెట్ అవుతుంది.
అయ్యో, అంత
చాలా హీట్ ఎక్కింది అసలు.
ఇద్దరం సాటర్డే తిన్నాం.
ఎగ్గేసిన ఆమ్లెట్ అయిపోయేలా ఉంది.
ఫుల్ హీట్ ఉంది అసలు mobile. Bye.
Bye bye, thank you thank you అందరికి.
Bye, thank you so much. ఇక మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. మాకు విడుదల విడుదల విడుదల.
Thank you thank you అందరికి వచ్చినందుకు.
Thank you so much.
Also waiting.
Renu bye చెప్పు.
నీకు అసలు పెట్టలేదు నాని.
అసలు-
Thank you thank you so much అండి. నా వెంట ఉండి శ్రీవారి వెంటే శ్రీమతి ఆ క్యాప్షన్ కి నా వెనుక ఉంటూ నన్ను ముందుకు నడిపిస్తున్నారు.
యాక్చువల్గా యాక్చువల్గా అందరికీ అంటే ఆ, ఎవరైతే యూట్యూబ్ రన్ చేస్తున్నారో వాళ్ళందరికీ నిజంగా గ్రేట్ అండి. ట్వంటీ కేకే అంటే మేము ఎంత స్ట్రగుల్ అయ్యామో ఆ, అసలు ఇక్కడ చందు గారికి, మధు గారికి, అంటే ఆ, ఉమాకి, సునీతకి హ్యాట్సప్ చెప్పాలా. లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఇంత కష్టపడితే వచ్చి ఉంటారో అర్థమవుతుంది. ట్వంటీ కేకే మామూలుగా లేదు. సో మీ అందరికీ నిజంగా హ్యాట్సప్. అందరూ సరదాగా ఇలానే ఉండాలి. యూట్యూబ్ రన్ చేసే ప్రతి ఒక్కరికి ఆల్ the best అండి. అండ్ మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరికీ thank you thank you very much. మా కొత్త ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
We are trending.
Yeah, thank you.
Bye bye.
మంచిగా ఉన్నాయి. ఇది హెడ్ రెస్ట్ కూడా కొత్తగా ఇచ్చింది.
అవును కదా.
మన మీరు పెట్టించారా? ఆహా.
ఓకే.
బాగుంది.
అడ్జస్టబులే.
ఆ, ముందుకు వెనకనొచ్చా? ఆహా, తీస్- తీసుకోవచ్చు కూడా కదా.
అక్కడ పెట్టుకోవచ్చు.
ఓకే.
ఓపెన్ చేయి, అసలు బాగుంది. మ్మ్.
ఎవరైనా ఎక్కండి లోపలికి.
ఇంటీరియర్ పైన కూడా.
మ్మ్. చాలా బాగుంది.
అందులో ఏదో పెట్టించారు.
ఇక్కడ డాష్ కెమెరా పెట్టించాం. Dash camera front.
Okay.
Okay.
Mic వచ్చింది.
ఇది కదా. ఓకే.
ఇక్కడ camera, front camera And L E D మార్పిచ్చాము.
okay. Okay.
మేము వచ్చేప్పుడు మా కార్ ఓపెనింగ్ వీడియో చూసుకుంటూ కార్ లో వచ్చాం.
నెట్ఫ్లిక్స్.
వీడియో వస్తుందా ఇప్పుడు ఇక్కడ?
YouTube, Netflix, Hotstar,
ఇప్పుడు రేర్ కెమెరా పైన వస్తుందా?
అన్ని యాప్స్ వస్తాయి దీంట్లో.
ఆ, అంటే
డ్రైవింగ్లో చూడకూడదు.
బాయ్.
అక్కడ మనకి ఇది
ఫీచర్స్ అంటే మేము మా మేము తీసుకున్న ఎర్టిగా అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చేసాయి.
సిఎన్జి కనిపించకుండా మంచిగా పెట్టాడు కదా.
కనిపించదు మనకి.
కూర్చోరేను ఎక్కువ.
ఆల్టో వాటిలో బయటికి కనిపిస్తుంది.
డిజైన్ లో కూడా కనిపిస్తుంది.
అతికిచ్చారుగా.
ఇవ్వడమే అట్లా వచ్చేసింది.
ఇంకోటి ఇచ్చేవారు మాకు.
ఆహా.
అంటే పెట్రోల్దే.
నిద్ర వస్తుంది అందరికి, ఊగుతా ఉన్నారు.
ఇంకా కార్ లోపల కార్ టూర్ చేయలేదు ఇంకా.
నేను సిఎన్జికి నేను ఏమనుకున్నా అంటే అసలు స్పేస్ రాదనుకున్నా, స్పేస్ వచ్చింది బాగా. రెండు బ్యాగులు పెట్టుకోవచ్చు మంచిగా.
ఆ సీట్స్ అన్ని పడుకోబెట్టి పడుకోవచ్చు మేము అందరం.
దాసుకుని దాసుకుని దాంట్లో దాసుకుని.
దొంగ మీకు ఆలహందులాగా పిల్లలు కనిపిస్తుంది.
ఆనంద్ ఆనంద్ బేబీ.
చాలా బాగుంది కారు.
నేనా?
సిఎన్జి ఎంత వస్తుందంటే మైలేజ్?
ట్వంటీ ఎయిట్ అన్నా, ట్వంటీ ఎయిట్ థర్టీ అన్నా, ట్వంటీ ఫైవ్
మంచి మైలేజ్.
ఈ దాంట్లో చేంజ్ ఉందా?
లేదు, నేను అంది సేమ్ ఇదే కానీ వెనక బూట్ స్పేస్ వస్తుంది, పెట్రోల్ వేరియంట్.
ఎర్టిగాలో బూట్ స్పేస్ పెద్దగా ఏం జస్ట్
అవును, ఎక్కువ రాదు.
చిన్నగా నాన్న.
దానికి
మా కార్ అయితే అది దానికోసమే కొన్నాను.
ఆ, అది చాలా పెద్దది.
దీవెన్ దీవెన్.
ఇప్పుడు మా హ్యారియర్లో బూట్ స్పేస్ చాలా
చిన్నగా నాన్న.
హ్యారియర్ లో చాలా బాగా వస్తుంది, పెద్దగా వస్తుంది.
డిక్కీ చూసే కొన్నా నేను.
ఓకే అండి, thank you.
Okay then, bye, tata.
Bye bye bye.
Bye రా ఉమా.
మంచి Super ఉంది అసలు, ఫీచర్స్ అయితే చాలా బాగున్నాయి.
Thank you. Thank you, thank you Renu, thank you అన్నయ్య సో మచ్.
నెట్ఫ్లిక్స్.
సో నెక్స్ట్ ఎక్కడికి ట్రిప్ ప్లానింగ్ చేయండి మరి, చెప్పండి ఎక్కడికి.
ఆ కారు ఈ కారు రెండు కార్లు పోతే పక్క పక్కన ఇంకో కారు.
తప్పకుండా.
ఓ ఎక్కడ పోతావు?
Thirty five thirty nine change చేశాడు ఆయన. రోడ్డు మీద థర్టీ ఫైవ్కి ఇచ్చాడు.
ఎనీవే కంగ్రాచులేషన్స్ ఉన్న వన్స్ అగైన్, చాలా బాగుంది కార్ అయితే, సూపర్ ఉంది.
Thank you Renu. కూర్చోను ఒకసారి.
ఆ.
ఎక్కలేక కూర్చో, మేము అందరం ఎక్కినా.
మామూలుగా దీనికి వాయు వస్తాయి కదా.
అవును, డిమ్ లైట్.
కానీ మనకి ఇప్పుడు ఇప్పుడు అన్ని ఎల్ఈడి లైట్స్.
అవును.
కష్టమవుతుంది.
రావట్లేదా?
బాగుంది లైట్, ఫాగ్ లైట్ కూడా.
ఏంటి అది? నిన్న వాటర్ చల్లింది రామా, క్లీన్ చేయడం. అది చెట్టు కింద అది.
అదే చెట్టు.
డస్ట్ రావట్లేదు. అది ఓపెన్ చేయండి.
అది ఇంకోసారి.
ఓపెన్ చేయండి.
గమ్ టైప్ లో పట్టేసింది.
నేను అదే మధ్యాహ్నం అన్నా ఇందాక.
ఇదంతా కదా క్లీన్ చేయించాలి, వాటర్ క్లీన్ చేయించలేదు.
అది మళ్ళీ ఒకసారి
ఈ నీళ్లు ఆమె మొన్న గుడి కాడికి వెళ్ళాం, ఆ నీళ్ళు ఇట్లా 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 మొత్తం చల్లడము ఇదంతా అట్లనే ఉంది.
రారా జషు.
చెట్టు కింద పెట్టాము, చెట్టు కింద పెట్టామా?
వెట్ క్లాత్ తోటి టిష్యూతో
ఖమ్మం వెళ్ళి మంచి పైప్ వేస్తే
సర్వీసింగ్ చేపిస్తే.
అందుకే పట్టా కొనాలి.
అన్న నాలుగు వేలకి ఇస్తాను, నాలుగు వేలకి ఇస్తాను, నాలుగు వేలు
తీసుకో, అది ఇది ఉండాలి ఇక మెయిన్.
వీడియో పెట్టింది.
కూర్చోండి కూర్చోండి అన్నయ్య, ఎక్కండి మీరు కూడా.
అందరు అందరు వెళ్ళిపోండి ఇంకా.
నువ్వు మౌంట్ గాడు ఉండండి.
కూర్చోండి అంటే కూర్చోండి ఒకసారి అంట ఉమా చెప్పింది. నేను వేదు చాలు.
కాలిరా, నేను దిగమనలే.
పోరా ఎక్కడికి? జస్ట్ కూర్చొని తిరగడమేనా?
బాయ్ బాయ్ అందరికి, బాయ్ బాయ్.
బాయ్.
మీ ఇంట్లో మేము ఉంటాం, మా ఇంట్లో మీరు ఉండండి.
హాయ్ చెప్తున్నా. ఇక బాగుంది,
చాలా బాగుంది.
ఉంది.
చాలా బాగుంది అన్నయ్య, ఫీచర్స్ అన్ని చాలా బాగున్నాయి, సీటింగ్ చాలా బాగుంది. నాకు ఇంకే అంటే నచ్చింది డిస్ప్లే.
నాకు ఈ సీట్ కవర్లు నచ్చినాయి, మంచి కవర్లు ఇచ్చిండు.
ఆ వామిటింగ్ ఉందని నాకు అనడానికి వామిటింగ్ ప్రాబ్లం అని వామిటింగ్ రాని కవర్లు కవర్స్ అంట అవి.
లెదర్ వాసన ఎక్కువ రావట్లేదు.
ఆ.
అసలు కొత్త కార్లో వచ్చిన స్మెల్.
యాక్చువల్ లెదర్ ఎక్కువ వాసన వస్తుంది, రావట్లేదు.
ఎంత అన్నయ్య ఇవి?
మొత్తం అన్ని కలిపి చేయించారు. ఇప్పుడు ఈ రోజు మొత్తం అన్నా?
ఆహా, ఇది డెలివరీకి ముందే చేసి ఇచ్చారు.
ఓకే, అక్కడనే షోరూమ్ లోనే ఇచ్చారు ఇది. ఓకే.
అలా బయట కొన్ని తక్కువ ఉంటాయి కదా.
అవునవును.
సూపర్ బాగుంది కార్.
అసలు హైలైట్ ఏంటంటే.